Women Development Society Vijayalakshmi tailoring సెంటర్కు స్వాగతం అండి. ఈరోజు వచ్చేసి స్పెషల్ డే అని అందరికీ తెలుసు, ఇంచుమించు తెలియని వారు అంటూ ఉండరు. చూశారండి, ఈరోజు వచ్చేసి చిల్డ్రన్స్ డే అనమాట. మన Women Development Society కార్యాలయంలో వచ్చేసి చిన్న చిన్న చిన్నారులండి, చిల్డ్రన్స్ బాలల దినోత్సవం కాబట్టి మా బాలికలు చూడండి ఎంత క్యూట్గా ఎంత ముద్దొస్తున్నారో. వీళ్ళని చూస్తుంటే ఎంత అనిపిస్తుందంటే అసలు బాల్యం అనేది తిరిగి రాదు మనకు. కాబట్టి ఈ చిల్డ్రన్స్ డే స్పెషల్ మనము చిన్నపిల్లల మధ్య జరుపుకోవడం జరుగుతుంది. మనకు వచ్చేసి చిన్నతనం అనేది తీపి జ్ఞాపకంగా ఉంటుంది కదండి, మనకు స్కూల్ డేస్ గుర్తు రావాలన్నట్టు. చూడండి ఫ్రెండ్స్, చిల్డ్రన్స్ డే స్పెషల్ జరుపుకుంటున్నాము మన women
Happy Children's Day to all. Happy Children's Day to all.
Once again happy Children's Day అండి చిల్డ్రన్స్ అందరికీ. Okay, thank you.